యేసుక్రీస్తు ప్రభు నామమును భరించిన వారు రక్షించబడ్డాము అని చెప్తున్నారు, బాప్తిసం తీసుకున్నాము అంటున్నారు, సంఘానికి వెళ్తున్నాము అని అంటున్నారు, సంఘ కార్యక్రమాల్లో మేము చాలా జాగ్రత్తగా పని చేస్తున్నాం అంటున్నారు. కానీ ఈ విషయంలో వారు దూరముగా, ప్రభు ప్రేమను దూరముగా వారు దూరముగా ఉంచుతూ ఉన్నారు. ప్రభు ప్రేమను వదిలిన స్థితి, వదిలిన స్థితి. ఈ రోజున ఆ యొక్క భయంకరమైన పడిపోయిన స్థితి అని మనము గుర్తెరగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి నువ్వు ఏ స్థితిలో నుండి పడిపోతివో అది జ్ఞాపకం చేసుకో, అది జ్ఞాపకం చేసుకో. నువ్వు ఏ స్థితిలో పడ్డావు, ఏ స్థితిలో ప్రభువుని మొదట ప్రేమించావు, ఏ విధంగా ప్రేమించవు, ఎంతగా ప్రేమించవు, ఎంతగా ప్రభువుని ఘనపరిచి ఉంటున్నావు, ఇప్పుడు ఆ ప్రభువుని ఎంత దూరపరిచి ఉన్నావు, ఆ ప్రభువుని ఆయాసకరంగా ఎంతగా విడనాడి ఉన్నావు, ఆ ప్రభు ప్రేమను మీరు పూర్తిగా ప్రేమ నుండి తొలగిపోయి ఉన్నావు. తొలగిపోయిన స్థితి, ఎండిన స్థితి, నీ బ్రతుకులో ప్రభు ప్రేమ లేదు, నశించిపోయింది. పేరు మట్టుకే జీవితంలో ప్రభు బిడ్డను అంటున్నావు, కానీ ఆ ప్రభువును ప్రేమించని స్థితి ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. కాబట్టి నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొందు. మొదటి ప్రేమను చేయుము, మొదటి క్రియలను, మొదటి ప్రేమను చూపించు, మొదటి క్రియలను చేయుము. ఏ స్థితిలో నుండి పడ్డావు, ఏ స్థితిలో నువ్వు దిగజారిపోయావు, ఏ స్థితిలో ప్రభువును అవమానించావో ఆ స్థితిలో నుండి నువ్వు బయటికి వచ్చి ప్రభువుని తిరిగి ప్రేమించు అని దేవుని యొక్క వాక్యము గద్దిస్తూ ఉంది. ఈ రోజున నా ప్రియమైన వార్లారా, ఇది విశ్వాసులకు సేవకులకు కూడా సంబంధించిన వాక్యము. తొలి దినాల్లో దైవ సేవకులు ఎంతో భయము, వణుకుతో, భక్తితో వారి యొక్క సువార్త పరిచర్య చేసిన వారై ఉన్నారు. ఎంతో దేవుని యొక్క సన్నిధిలో భయము భక్తితో ఆత్మలు వెదకి రక్షించేవారుగా ఉన్నారు. దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించేవారుగా ఉన్నారు. దేవుని కొరకు కొండలు, కోనలు, లోయలు, ఎడారులు తిరిగిన వారుగా ఉన్నారు. సువార్త ప్రబల చేసి దేవుని యొక్క సత్యవాక్యము కొరకై ప్రాణాలు తెగించిన వారుగా ఉండేరు. కానీ ఇప్పుడు రాను రాను వారు ప్రభు ప్రేమ నుండి తొలగిపోయారు. ప్రభు ప్రేమను విడిచిపెట్టారు. ప్రభు ప్రేమను వదిలితివి అని నీవు వదిలి వదిలి.